అండ్ ఓవరాల్గా చూడండి, స్పేషియస్గా మనం ప్లాన్ చేసాం. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంటర్నల్గా కూడా spacious, A to Z spacious అనేది ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మనం యూజ్ చేయడం జరిగింది.
హ్మ్. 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 ఇప్పుడు ఇట్లా డోర్స్ ఓపెన్ చేస్తే బెటరా, ఇట్లా డ్రా ఇట్లాంటి బెటర్ అంటారా? అంటే హ్మ్.
డిపెండ్స్ అండి. రూమ్ పెద్దగా ఉందంటే స్వింగ్ వార్డ్రోబ్తో వెళ్ళిపోవచ్చు, ఓపెన్ ఓపెన్ డోర్ వార్డ్రోబ్కి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఓపెన్ చేసి. హ్మ్.
రూమ్ చిన్నగా ఉందంటే స్లైడింగ్ వార్డ్రోబ్స్ పెట్టుకోవచ్చు అనమాట.
హ్మ్. ఈ స్లైడింగ్స్ ఎక్కువ ఉండట్లేదు అంటున్నారు కదా, నిజమేనా అది?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏంటంటే స్లైడింగ్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్లైడ్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ స్లైడింగ్ కూడా వాడే విధానం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చాలా ఫాస్ట్గా మనం స్లైడ్ వేసేస్తే ఇక్కడ మనకి సాఫ్ట్ క్లోజింగ్ ఉంటే హార్డ్వేర్ అది ఖరాబ్ అయిపోతాయి అనమాట.
ఏసి పిల్లలేసి కొడతంటే గనక సెట్ అవ్వదు. హ్మ్. హ్మ్.
అండ్ వీల్ అనేది ట్రాక్లోంచి బయటికి రావడానికి మా సజెషన్ అయితే రూమ్ స్పేషియస్గా ఉంటే స్వింగ్ వార్డ్రోబ్కి వెళ్ళండి, రూమ్లో స్పేస్ లేదంటేనే స్లైడింగ్ వార్డ్రోబ్కి వెళ్ళండి.
మీ సజెషన్ ఏంటి చెప్పండి ఫైనల్‌గా మన కస్టమర్ హ్మ్. మా వ్యూవర్స్‌కి. హ్మ్. హ్మ్. ఓకే.
ఇదైతే మేము సజెస్ట్ చేస్తాం.
చిల్డ్రన్ బెడ్‌రూమ్‌కయితే మీరు సజెస్ట్ చేయరు స్లైడింగ్.
అదే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇప్పుడు ఎగ్జాక్ట్ చిన్నపిల్లలు అయితే అసలు ఓపెనబుల్ డోర్స్ ఉంటేనే బాగుంటుంది.
ఎందుకంటే ఏసి కొడతారు కదా! చిన్న పిల్లలు కదా! <chuckles> హ్మ్.
బట్ స్టిల్ అక్కడ కూడా ప్లేస్ లేకపోతే మాత్రం తప్పదు, మనకి వార్డ్రోబ్ కావాలి కాబట్టి స్లైడింగే మనం అక్కడ పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. యాహ్!
అదే స్పేషియస్గా మనకి at least twelve by twelve ఉంటే హ్యాపీగా మనము స్లైడింగ్ వార్డ్రోబ్ పెట్టుకోవచ్చు.
హ్మ్.